కొనసాగిద్దాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. బోలో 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 బోలో. వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత.
మంచి కానీ చెడు కానీ ఒకటి నిర్ణయం తీసుకోవాలి.
బాబాసాహెబ్ ఆశయాలను. బోలో రే బోలో. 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 వర్ధిల్లాలి డాక్టర్ బాబాసాహెబ్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి డాక్టర్ బాబాసాహెబ్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై భీమ్.
మేడం, ముందుకు రా. బోలో బోలో. బోలో బోలో. బోలో బోలో.
బోలో రే బోలో. అది ఇరుగుతాయి, కొంచెం కొద్ది కొద్దిగా ఎక్కుర్రి, మొత్తం అందరూ.
ప్రకాశన.
వర్ధిల్లాలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. కొనసాగిద్దాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను. బోలో రే బోలో. బోలో రే బోలో. బోలో రే బోలో. బోలో రే బోలో. బోలో రే బోలో.
అంబేద్కర్ జయంతి.
జై భీమ్, జై భీమ్.
జరి జరి జరి.
నవభారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి ఉత్సవాలకు విచ్చేసినటువంటి విశిష్ట
సమానతను చూపించావు, రాజ్యాంగం రాసించావు బాబా అంబేద్కర్, ప్రజాస్వామ్యం అందించావు బాబా.
అంబేద్కర్ ఆలోచన విధానం.
భరత జాతికి దిక్సూచిగా నిలిచిన కోట్లాది మంది బహుజనుల జాతకాలను మార్చి నుంచి సామాజిక అసమానతలపై తిరుగుబాటు జెండా ఎగురవేసిన విప్లవ యోధుడు. ప్రతి దళితుడి పుస్తకంలో ఆయన అక్షరం, ప్రతి
ప్రజాస్వామ్యం అందించావు బాబా అంబేద్కర్.
ఆర్థికవేత్త, రాజకీయ నాయకుడు, సంఘ సంస్కర్త, బుద్ధిస్ట్, అంటరానితనంపై ఎలుగెత్తిన ఉద్యమకారుడు, మహిళలు, కార్మికులు హక్కుల కోసం పోరాడిన యోధుడు, భారతదేశపు తొలి న్యాయమంత్రి, రాజ్యాంగ నిర్మాత. కానీ ఈ స్థాయికి చేరుకోవడానికి ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు. ఆయన జీవితం మొత్తం కూడా పోరాటమే. జీవితం మొత్తము వెలివాడల బతుకుల్లో వెలుగుల కోసము కృషి చేసిన అంబేద్కర్ చిరస్మరణీయంగా చరిత్రలో నిలిచిపోతారు. గౌరవ విశిష్ట అతిథులు, దయచేసి వేదికపైకి మిమ్మల్ని అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ప్లీజ్. లకావతి తిరుపతి గారు డివిఎంసీ సభ్యులు, మెట్ట దేవానందం గారు డివిఎంసీ సభ్యులు, సిరిగిరి రామచంద్రం గారు డివిఎంసీ సభ్యులు, దానం లక్ష్మీనారాయణ గారు సెస్ డైరెక్టర్ టౌన్ 2, దిడ్డి రమాదేవి గారు సెస్ డైరెక్టర్ టౌన్ 1, రాగుల జగన్ గారు జిల్లా అధ్యక్షులు మన తెలంగాణ అంబేద్కర్ సంఘం, మేకల కమలాకర్ గారు రాష్ట్ర అధ్యక్షులు తెలంగాణ షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘం, కంసాల మల్లేశం గారు దళిత నాయకులు, శ్రీ తుంగ శివరాజ్ గారు జిల్లా అధ్యక్షులు వెల్ఫేర్ అసోసియేషన్, శ్రీ జక్కుల యాదగిరి గారు దళిత నాయకులు, తంగళ్లపల్లి దేవయ్య గారు మాజీ సర్పంచ్, పిలిచిన రెండు తెలంగాణ అంబేద్కర్ సంఘం, శ్రీ నిమ్మశెట్టి విజయ్ గారు కౌన్సిలర్ వేములవాడ, శ్రీ నాలుక సత్యం గారు రాష్ట్ర దళిత నాయకులు, శ్రీ లింగంపల్లి సత్యనారాయణ గారు మాజీ 9వ వార్డు కౌన్సిలర్ గారు, శ్రీ నేదునూరి లక్ష్మణ్ గారు దళిత నాయకులు. దయచేసి ఈ పేర్లు పిలిచిన వాళ్ళందరూ కూడా వేదికపైకి రావాలని సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. అలాగే ఆకునూరి బాలకృష్ణ గారు జిల్లా ఉపాధ్యక్షులు తెలంగాణ అంబేద్కర్ సంఘం, శ్రీ భూక్య గజన్ లాల్ గారు జిల్లా అధ్యక్షులు శ్రీ సేవాలాల్ బంజారా సంఘం, కోనేటి సాయన్న గారు జిల్లా అధ్యక్షులు ఎరకల సంఘం, రాయల ప్రభాకర్ గారు అధ్యక్షులు చిందు హక్కుల పోరాట సమితి, రాయల చంద్రమౌళి గారు మండల అధ్యక్షులు చిందు హక్కుల పోరాట సమితి, శ్రీ ఎడ్ల రవి గారు దళిత నాయకులు, శ్రీ కూర్మరాజు గారు దళిత నాయకులు, శ్రీ బత్తుల బాలయ్య గారు జిల్లా అధ్యక్షులు ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంఘము, శ్రీ సామలపల్లి యాదగిరి గారు డిస్ట్రిక్ట్ ఉద్యోగుల సంఘం జనరల్ సెక్రటరీ గారు, శ్రీ కలికోట రాజు గారు జిల్లా ఉపాధ్యక్షులు ఎస్సీ ఎస్టీ సంఘము, శ్రీ పండుగ శేఖర్ గారు దళిత నాయకులు, శ్రీ కొంపెల్లి రాజేందర్ గారు దళిత నాయకులు, శ్రీ పెరుమాళ్ళ ప్రవీణ్ గారు దళిత నాయకులు, శ్రీ కొంపెల్లి విజయ్ కుమార్ గారు దళిత నాయకులు.
సమానతను చూపించావు, రాజ్యాంగం రాసించావు బాబా అంబేద్కర్, ప్రజాస్వామ్యం అందించావు బాబా అంబేద్కర్.
బాబా అంబేద్కర్, ప్రజాస్వామ్యం అందించావు బాబా అంబేద్కర్. నవభారత నిర్మాత, రాజ్యాంగం ప్రదాత బాబా అంబేద్కర్ జీ, జై భీమ్, జై భీమ్. నవభారత నిర్మాత, రాజ్యాంగం ప్రదాత బాబా అంబేద్కర్ జీ, జై భీమ్, జై భీమ్. దేశానికి తండ్రివి నీవే బాబా అంబేద్కర్, లోకానికి వెలుగు నీవే.
వేదికపైకి సాదరంగా మేము ఆహ్వానిస్తున్నాం. అలాగే అంబేద్కర్ కొందరి వాడు కాదు, అందరి వాడు అనేటువంటి ఉద్దేశంతో శ్రీ జగ్గని మల్లేశం, బీసీ సంఘాల నాయకులు.